Land Registration రాష్ట్ర ప్రజలకు మరో తీపి కబురు. కొత్త స్కీమ్ పట్టా లేని భూములకు రిజిస్ట్రేషన్. స్వామిత్వ కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్లో 90 లక్షల గ్రామీణ ఆస్తులకు చట్టబద్ధ యాజమాన్య హక్కులు, ప్రాపర్టీ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, గ్రామాల్లో ఇల్లు, దుకాణాలు, స్థలాలు వంటి ఆస్తులకు యాజమాన్య హక్కులు ఇవ్వడం కోసం ప్రభుత్వం చేపట్టిన స్వామిత్వ కార్యక్రమం ఇప్పుడు వేగంగా ముందుకు సాగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో చాలా కాలంగా యాజమాన్య పేరు లేకుండా ఉన్న ఆస్తులకు స్పష్టమైన హక్కులు ఇవ్వడం ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. ప్రభుత్వం ప్రకారం వచ్చే ఏడాది మార్చి నాటికి 45 లక్షల ఆస్తులకు ప్రాపర్టీ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. అందుకోసం డిసెంబర్ నెలాఖరులోపే గ్రామ స్థాయిలో సర్వేలు పూర్తి చేయాలని చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలోని 6,000 గ్రామాల్లో డ్రోన్ల సాయంతో సర్వేలు జరుగుతున్నాయి. ఆటో రెక్టిఫైడ్ ఇమేజ్ అనే ప్రత్యేక టెక్నాలజీతో ప్రతి ఇల్లు, స్థలం ఎంత పెద్దదో, ఎంత ఎడల్పుతో ఉందో కొలుస్తున్నారు. ఈ వివరాలన్నీ ప్రభుత్వం రికార్డులో నమోదు అవుతున్నాయి. చాలా గ్రామాల్లో ఇల్లు, స్థలాలు చాలా సంవత్సరాలుగా ఉన్నప్పటికీ రిజిస్ట్రేషన్ లేకుండా ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఇలాంటి ఆస్తులు అమ్మినా సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు వాటిని నమోదు చేయవు. ఎందుకంటే యాజమాన్యం పత్రాలు లేవు. ఈ సమస్యను పరిష్కరించేందుకు కేంద్రం స్వామిత్వ పథకం ప్రవేశపెట్టింది. కానీ గత వైసీపీ ప్రభుత్వం దీన్ని సరిగా అమలు చేయలేదు. 5 ఏళ్లలో కేవలం 1300 ప్రాపర్టీ కార్డులు మాత్రమే ఇచ్చారు. ఆ కార్డులపై మాజీ సీఎం ఫోటో ఉండడంతో చాలామంది వాటిని తీసుకోవడానికి కూడా నిరాకరించారు. అందుకే ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికార స్నేహంతో కొత్త కార్డులు ముద్రించి ప్రజలకు అందించడానికి నిర్ణయించింది. గతంలో ఈ కార్యక్రమం అమలులో ఆంధ్రప్రదేశ్ దేశంలో చివరి స్థానంలో ఉండగా, ఇప్పుడు కొత్త ప్రభుత్వం దానిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, రెవెన్యూ, సర్వే శాఖలు కలిసి సమన్వయంతో పనిచేస్తున్నాయి. గ్రామ సచివాలయం సిబ్బందిని ఇందులో భాగస్వాములుగా చేశారు. ఇప్పటికే డ్రోన్ల ద్వారా 45 లక్షల ఆస్తుల వివరాలు సేకరించారు. వీటిని ఆధారంగా తీసుకుని ప్రాపర్టీ మ్యాపింగ్ చేస్తున్నారు. ప్రతి ఆస్తి కొలతలు రెవెన్యూ మరియు సచివాలయ సిబ్బంది ధృవీకరిస్తున్నారు. 43 లక్షల ఆస్తులు సర్వే పూర్తి కాగా మిగిలినవన్నీ త్వరలో పూర్తి అవుతాయి. ప్రతి ఆస్తికి కొలతలు నిర్ధారించిన తరువాత ప్రభుత్వం సెక్షన్ 9(2) ప్రకారం ప్రజలకు నోటీసులు జారీ చేస్తుంది. ఎవరైనా అభ్యంతరాలు ఉంటే వాటిని స్వీకరించి సెక్షన్ 13 కింద ఆస్తి రికార్డులను తుది రూపంలో ప్రకటిస్తారు. ఆ తర్వాత ఆస్తులు జాబితాలను గ్రామ సచివాలయాలు మరియు పంచాయతీ కార్యాలయాల్లో ప్రదర్శిస్తారు.
పేర్లు తప్పుగా ఉన్నా, వివరాల్లో లోపాలు ఉన్నా ప్రజలు కలెక్టర్ వద్ద అభ్యంతరాలు తెలిపే అవకాశం ఉంటుంది. వీటిని పరిశీలించి సవరించిన తరువాత తుది యాజమాన్య హక్కులు జారీ చేస్తారు. ఈ కార్యక్రమం మొదటి దశ పూర్తయ్యాక 2026 మార్చి తరువాత మరో 6,000 గ్రామాల్లో మరో 45 లక్షల ఆస్తులకు యాజమాన్య హక్కులు ఇవ్వనున్నారు. ఈ స్వామిత్వ కార్డుల్లో లభించే ప్రయోజనాలకు ఈ ప్రాపర్టీ కార్డు ఉంటే ప్రజలు తమ ఇల్లు, స్థలాలను అధికారికంగా అమ్ముకోవచ్చు. సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ కూడా చేయవచ్చు. ఈ కోసం ప్రభుత్వం రెవెన్యూ చట్టంలో మార్పులు చేసింది. బ్యాంకులు కూడా ఈ కార్డును ఆధారంగా తీసుకుని రుణాలు ఇవ్వగలవు. వారసులకు ఆస్తులు సులభంగా బదిలీ చేయొచ్చు. ఇలా గ్రామాల్లో ఆస్తులు విలువ పెరగడమే కాకుండా ప్రజల ఆర్థిక భద్రత కూడా లభిస్తుంది. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత రాష్ట్రంలో 90 లక్షల ఆస్తులకు చట్టబద్ధమైన యాజమాన్య హక్కులు లభించనున్నాయి. దీంతో గ్రామాల్లో ఆస్తులపై తగాదాలు తగ్గి అభివృద్ధి వేగంగా జరగనుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.